భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుటకు పౌరులందరికీ సామాజిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని భావము భావ ప్రకటన విశ్వాసము ధర్మము ఆరాధనలతో కూడిన స్వేచ్ఛ స్వాతంత్రాలను అంతస్తులోను అవకాశాల్లోనూ అందరిలో వ్యక్తి గౌరవాన్ని దేశ సమగ్రతను తప్పక తీసుకొచ్చే సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్ట పూర్వకంగా తీర్మానించుకుని రాజ్యాంగ పరిషత్లో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ
ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుటకు పౌరులందరికీ సామాజిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని భావము భావ ప్రకటన విశ్వాసము ధర్మము ఆరాధనతో కూడిన స్వేచ్ఛ స్వాతంత్రాలను అంతస్తుల్లోను అవకాశాల్లోను అందరిలో వ్యక్తి గౌరవాన్ని సమగ్రతను తప్పక తీసుకొచ్చే సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్ట పూర్వకంగా తీర్మానించుకుని రాజ్యాంగ పరిషత్లో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం
సంవత్సరం నవంబరు ఇరవై ఆరవ తేదీన
నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఆమోదించబడి చట్టబద్ధం చేసుకొని మాకు మేము సమర్పించుకుంటున్నాము.
ఆమోదించబడి చట్టబద్ధం చేసుకొని మాకు మేము సమర్పించుకుంటున్నాము. జై భీమ్.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
Thank you అన్న.